కిషోర్.
ఎయిమ్స్ రిపోర్ట్ మనం కాదందాం, ఎయిమ్స్ అంటే మామూలు విషయం కాదు, కానీ అది కాదని ఎయిమ్స్ రిపోర్ట్ ఎయిమ్స్ వాళ్ళు ఆల్రెడీ ఎయిమ్స్ వాళ్ళు ఇచ్చిన తర్వాత అది కాదని చేశారా? సెంట్రల్ టీమా?
డిక్లేర్ చేస్తే మొత్తం కట్టి రెండు కోట్లు ఉన్నా కూడా ఎంత ఉన్నది మూడు వందలు అంటే కోట్ల రూపాయలు ఇవ్వాలి.
గవర్నమెంట్ ఇవ్వాలా? అంటే ఇన్సూరెన్స్ ఉంటేనేగా, ఇన్సూరెన్స్ ఉంటేనేగా సంబంధం లేకుండా తీసేసారు.
ఇన్సూరెన్స్ అనేది పౌల్ట్రీ ఇండస్ట్రీ తీసేశారు తీసేశారు.
సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఏంటి ఇప్పుడు సోర్స్ ఏంటనేది మనం క్లారిటీ రాలేదు.
అదే దాని గురించే సార్ ఇప్పుడు మెయిన్ వీళ్ళు మెయిన్గా వచ్చింది దానికోసం వీళ్ళు వచ్చిన దానికోసం లేదు సార్.
అదే సోర్స్ ఏంటనేది వాళ్ళు సో ఏమన్నా క్లారిటీ అమ్మ ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
ఉంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని శాంపుల్స్ వెదర్ లేదు సార్, ఏం చెప్పే పరిస్థితి లేదు సార్.
ఎక్కడి నుంచి ఎలా వచ్చింది ఏం చెప్పలేదు. ఎక్కడి నుంచి తెస్తారు వీళ్ళు చికెన్ పౌల్ట్రీ ఎక్కడి నుంచి తెచ్చారు, అక్కడి నుంచి ఏమైనా మైగ్రేట్ అయిందా?
అదే అవన్నీ వాళ్ళు కనుక్కొని వాళ్ళు ఇప్పుడు వెళ్తారు. అదే అదే లేదు.
ఇప్పుడు మనకి ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని సెంటర్లు ఇన్ఫెక్టివ్ సెంటర్లుగా డిసైడ్ చేశారు.
అవును సార్,
డెత్ అయింది ఇది దేశంలోనే రెండోది, ఇది ఫస్ట్ టైం ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ డెత్ జరగల. ఇప్పుడు డెత్ అయిన సెంటర్ని ఇన్ఫెక్టివ్ సెంటర్గా డిక్లేర్ చేయకుండా మిగిలిన చోట్ల ఎందుకు డిక్లేర్ చేశారు? అది అది తప్పు కదా.
సార్ ఇమీడియట్ ఖండించాడు
ఉందా
ఒక నిమిషం, ఇది మా ఇప్పుడు డెత్ అయిన సెంటర్ని దీన్ని ముందు ముందు డిక్లేర్ చేయాలి కదా, ఏది infective centre or surveillance centre అని ముందు దీన్ని డిక్లేర్ చేయాలి. దీన్ని డిక్లేర్ చేయకుండా ఆరు జిల్లాలని అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో డిక్లేర్ చేశారు. ఎక్కడైతే కోళ్ళు చస్తున్నాయి, మనిషి చచ్చిపోతే ఇక్కడ డిక్లేర్ చేయకుండా కోళ్ళు చచ్చిన చోట డిక్లేర్ ఎలా చేస్తారు అని నా జెన్యున్ డౌట్. మీరు you should recommend, you should this ఇది డెత్ కన్ఫామ్గా it's bird flu, there is no doubt at all.
అదే
ఎందుకంటే ఎయిమ్స్ ఐసీఎంఆర్ ఇచ్చిన తర్వాత ఎవరు డిఫర్ చేయకూడదు, అది మనం అవివేకం డిక్లేర్ చేస్తే. డిక్లేర్ చేసిన తర్వాత సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ దీన్ని సర్వేలెన్స్ సెంటర్ ఏర్పాటు చేయాలా, లేకపోతే ఇన్ఫెక్టివ్ జోన్ కానీ సర్వేలెన్స్ సెంటర్ కానీ డిక్లేర్ చేసి జోన్ని మనం ప్రొటెక్ట్ చేయాలి.
అదే సార్, ఇప్పుడు మనకి టీం వచ్చింది, యాక్చువల్ సోర్స్ ఏంటి ఏంటి అని మొత్తం వీళ్ళంతా ఇన్వెస్టిగేట్ చేసి.
సోర్స్ ఓకే, మీ ఇన్వెస్టిగేషన్ ఏమైందమ్మా ఎగ్జాక్ట్గా ఏంటి కారణం?
అవును.
ఇక్కడ ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకున్నారు మేడం. నమస్తే లేడీ గారా ఏది?
అవును.
సో అది ఫస్ట్ పాయింట్. సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఏంటి అది ఐడెంటిఫై చేయాలి మనం.
ఆ, అది అది ఐడెంటిఫై చేయాలి సార్.
మూడోది దీన్ని సర్వేలెన్స్ సెంటర్ కానీ లేదా ఇన్ఫెక్టివ్ సెంటర్గా కానీ డిక్లేర్ చేయాలి.
అంటే అదే సార్, సర్వలెన్స్ సెంటర్ అంటే దాదాపు డెత్ అది స్టార్ట్ అయ్యి twenty eighth sir, twenty eighth పాపకి ఫీవర్ స్టార్ట్ అయింది, ఫిఫ్టీన్త్ ఎక్స్పైర్ అయిపోయింది.
Okay,
already మామూలుగా two to five eighth పాపకి Start అయింది, ఫిఫ్టీన్త్ ఎక్స్పైర్ అయింది.
February twenty eighth okay.
అంటే ఆ, మామూలుగా ఇంక్యుబేషన్ పీరియడ్ వచ్చి two to five days, two to seven days అయినా కానీ టూ సైకిల్స్ కూడా అయిపోయినాయి,
Double incubation period కూడా అయిపోయింది.
పీరియడ్ కూడా అయిపోయింది. కాబట్టి అంటే ఇది మన సెకండ్ డెత్ సార్ ఇండియాలో second.
అవును, ఇండియాలోనే second first death something around two thousand eleven ట్వెల్వ్లో జరిగినట్టుంది కదా,
అంటే అవును sir. ఆహా కాదు sir, two thousand twenty one అట్లా.
ట్వంటీ వన్ అట్లా జరిగింది. ఎక్కడ సమ్ గుజరాత్, సమ్ ఎక్కడ మహారాష్ట్ర సంథింగ్ ఎక్కడ జరిగింది కుమార్.
ఉంది సార్. క్యాన్సర్ అంటే కోమార్బిడ్ ఉంది సార్, క్యాన్సర్ క్యాన్సర్తో ఉంది.
ఇంకోటి ఏంటంటే ఇమ్యూనో కాంప్రమైజ్లో ఎక్కువ వస్తే అవకాశం ఉంది
అవును సార్. ఈ పాపకి లెప్టోస్పైరోసిస్ కూడా పాజిటివ్ సార్.
ఉంది కాబట్టి సో ఇమ్యూనో కాంప్రమైజేషన్లో రావచ్చు
వెళ్ళి పౌరం తీసుకోపో.
అది ఉంది. అంటే డిఫరెంట్ మామూలుగా ఇంకా సీజర్స్ కన్వర్షన్స్ వచ్చాయి పాపకి.
మరి వెనక్కి వచ్చి తీసుకో.
అది సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ నోటిఫై చేయాలి సార్.
చేయాలి.
సిరమ్ యాంటీబాడీస్ తీసుకుని ఫ్యామిలీ మెంబర్స్కి
సర్వేలెన్స్ కంప్లీట్ చేసేవాళ్ళం మొత్తం
ఇప్పుడైతే సర్వలెన్స్ యాక్టివిటీస్ అయితే ఆశా ఏఎన్ఎం చేస్తున్నారు సార్.
ఆఫ్టర్ ఇది కదా, మీరు వచ్చిన తర్వాత కదా.
ఆహా కాదు సార్, అట్ట కాదు సార్. మామూలుగా ఎన్సీడీ సర్వే డైలీ వీళ్ళకి ఏదో ఒక సర్వే ఉంది సార్, అవి చేస్తున్నారు. స్క్రీనింగ్స్ అయితే జరిగేటప్పుడు ఇవి కూడా అడుగుతారు సార్, ఇవి కూడా అడుగుతారు.
అవి అవి కాదమ్మా, నేను నేను అనేది స్పెసిఫిక్గా దీని గురించి అడుగుతున్నాను. ఇప్పుడు ఇంతకుముందు కోవిడ్లో ఇరవై తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే చేశారంటే వీళ్ళందరూ డోర్ టు డోర్ వెళ్ళగలరా? వీళ్ళందరికీ చేయగలరా? ఆ వాలంటీర్లు ఉన్నందువల్లనే కదా ఆ రోజు డోర్ టు డోర్ సర్వే జరిగింది. అది ఆ వ్యవస్థను మొత్తం తీసేసి పక్కన పెట్టేశారు కదా. అని మేమనేది ఇది it is it can be attributed to any small things కూడా మనం సీరియస్గా తీసుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు.
ఫీవర్లు అంటే నెగ్లెక్ట్ చేసే కార్యక్రమం చేయకూడదు. ఆ సర్వేలెన్స్ లేదు ప్రస్తుతానికి చెప్తున్నాను. ఓకేనా? రెండు రోజుల క్రితం నర్సరావుపేటలో బాలయ్య నగర్ మొదటి లైన్లో రెండు సంవత్సరాల బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోయిందనే వార్త తెలియటం జరిగింది. ముఖ్యంగా ఈ అమ్మాయి ఎయిమ్స్ మంగళగిరిలో వైద్యం పొందుతూ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పనిచేయకపోవటం వలన చనిపోయిందని చెప్పి ఎయిమ్స్ వైద్యులు నిర్ధారించి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో బర్డ్ ఫ్లూ వలన చనిపోయిన రెండో వ్యక్తి అది నర్సరావుపేటలో జరగటం చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. మొదటి వ్యక్తి మహారాష్ట్రలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చనిపోయింది. ఇది రెండో కేసు, భారతదేశంలోనే రెండో కేసు బర్డ్ ఫ్లూ ఈరోజు నర్సరావుపేటలో బాలిక చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ నిర్ధారించిన వైద్యులు ఎవరంటే ఎయిమ్స్ నుంచి ప్రతిష్టాత్మక, భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైన వైద్య సంస్థ హాస్పిటల్ ఎయిమ్స్ డాక్టర్స్ మంగళగిరి నుంచి, అట్లానే వీళ్ళు పంపించిన ల్యాబ్ ఐసిఎంఆర్ ల్యాబ్స్ పూణే, భారతదేశంలోనే మొట్టమొదటి అత్యంత ఈ యొక్క వైరాలజీ ల్యాబ్లో, వైరాలజీ విభాగంలో మొట్టమొదటి ల్యాబు. మనం ఏ టెస్ట్లైనా గతంలో అక్కడికే పంపించేవాళ్ళం. సో ఇలాంటి ల్యాబ్లో నిర్ధారించింది. సో ఇది సామాన్యమైన విషయం కాదు, చిన్న విషయం కాదు. మొట్టమొదటిది అసలు హాస్యాస్పదం ఏంటంటే ఇది బర్డ్ ఫ్లూ వలన కాదని ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే ప్రకటించడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. అంటే అసలు ఎయిమ్స్ డాక్టర్స్ ఎంత ఎంత మేధాశక్తి గలవాళ్ళు తేలిగ్గా ప్రకటించరు. అట్లానే ఐసిఎంఆర్ ల్యాబ్ అనేది చాలా ప్రతిష్టాత్మక వైరాలజీ ల్యాబ్. వీళ్ళిద్దరూ ప్రకటించిన తర్వాత అసలు ఈ దేశంలో ఖండించడానికి వేరే వాళ్ళు ఎవరు కూడా సరిపోరు. అలాంటిది డాక్టర్ అయ్యుండి ఆయన ఏ విధంగా మాట్లాడటం చాలా హాస్యాస్పదం. ఆయనకు ఒక అవగాహన లేదని ఇప్పటికే అర్థమవుతా ఉంది. కాబట్టి నేను స్పష్టంగా చెప్పేది బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ ఎందుకు వచ్చింది, కారణం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. అది ముఖ్యమైన విషయం. బర్డ్ ఫ్లూ రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఒకటి, మనం బర్డ్ ఫ్లూ వచ్చిన పక్షిని బాయిల్ చేయకుండా, అంటే ఉడకబెట్టకుండా పచ్చి మాంసం తిన్నప్పుడు రావచ్చు. లేదా బర్డ్ ఫ్లూ, ఆయన అబ్బాయి అమ్మాయి వాళ్ళ తండ్రి చెప్తున్నాడు, ఈ యువతల ఒక పది కోళ్ళు చచ్చిపోయినాయి సార్, ఈ అమ్మాయికి ఈ జబ్బు వచ్చే ముందు ఇదే వీధిలో పది కోళ్ళు జబ్బు వచ్చి చనిపోయినాయి, బర్డ్ ఫ్లూ వచ్చినాయి. ఆ వాటి నుంచి వచ్చే ఉమ్మి కానీ లాలాజయం కానీ లేకపోతే సెక్రీషన్స్ ఏమైనా ఆ అమ్మాయి చేతులకు దాకినా, ఆ అమ్మాయి పొరపాటున వాటితో భోంచేసినా లేదా ముక్కు తుడుచుకున్నా ఈ యొక్క బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తినే తిండిలో అయినా రావచ్చు, పొరపాటున ఉడకబెట్టకుండా తిన్న చికెన్ తింటే రావచ్చు. రెండోది పక్షి నుంచి వచ్చే ఉమ్మి కానీ, లాలాజలం కానీ, లేదా ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్స్ అంటే అవి యూరిన్ కానీ, దానికి వచ్చే మోషన్ కానీ ఏమన్నా పొరపాటున అమ్మాయి చేతులతో తాకినప్పుడు ఈ యొక్క ఇన్ఫెక్షన్ రావచ్చు. సో ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఈ వీటిని పరిగణలో తీసుకొని ఎక్కడి నుంచి వచ్చింది ఇది, లేదా బర్డ్స్ బర్డ్ ఫ్లూ ఇతర ప్రదేశాల నుంచి నరసరావుపేటకు వస్తే అది ఏదైనా మాంసం తినైనా రావచ్చు. ఈ ఎలా వచ్చింది, సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది తెలుసుకోవాలి మొట్టమొదటిది. ఆల్రెడీ మన రాష్ట్రంలో ఈరోజే ఆరు జిల్లాలని బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్ సెంటర్లుగా డిక్లేర్ చేశారు. మొట్టమొదటిది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లా అండ్ కర్నూలు జిల్లా, ఆరు జిల్లాలని డిక్లేర్ చేశారు. ఈ ఇన్ఫెక్షన్ సెంటర్స్ నుంచి బర్డ్స్ వచ్చి, అంటే అక్కడి నుంచి వచ్చిన కోళ్ళను తీసుకొచ్చి ఎక్కడైనా ఇతర ప్రదేశాల్లో తీసుకొచ్చి అమ్మితే వాటి నుంచి రావచ్చు. ఇన్ఫెక్షన్ సెంటర్స్గా డిక్లేర్ చేశారు ప్రభుత్వం, అట్లానే సెంట్రల్ గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ సెంటర్స్ నుంచి ఏదైనా పక్షులు వచ్చి ఇక్కడ ఏదైనా మనం పొరపాటున అవి తిన్నా రావచ్చు, లేదా ఈ ప్రాంతంలో కూడా ఉండొచ్చు. ఈ రెండు కారణాలు కూడా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే నేను ఇప్పుడు కోరుతా ఉన్నాను, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు పక్షులు చచ్చిపోతేనే మీరు ఆరు జిల్లాలు ఇన్ఫెక్షన్ సెంటర్గా డిక్లేర్ చేశారు. ఇక్కడ మనిషి ప్రాణం పోయింది, ఒక పాప చనిపోయింది. చనిపోతే ఈ జిల్లాను ఎందుకు మీరు డిక్లేర్ చేయరు? ఒక ఇన్ఫెక్షన్ సోర్స్గా, సెంటర్గా ఎందుకు డిక్లేర్ చేయట్లేదని ఈరోజు గవర్నమెంట్ నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు పక్షులు చనిపోతే ఆరు జిల్లాలు డిక్లేర్ చేశారు, మనిషి చనిపోతే, ఒక మనిషి ప్రాణం పోతే ఈ జిల్లాని ఒక ఇన్ఫెక్షన్ సెంటర్గానో లేకపోతే సర్వేలెన్స్ సెంటర్గానో ఎందుకు మీరు డిక్లేర్ చేయటం లేదు అనేది నా మొదటి ప్రశ్న. రెండోది, గతంలో వాలంటీర్లు పనిచేశారు. వాలంటీర్లు పనిచేసినప్పుడు ప్రతి ఇంటికి సర్వేలెన్స్ జరిగేది, ప్రతి గడపకు కూడా వాలంటీర్లు వచ్చారు. మరి కోవిడ్లో ఇరవై తొమ్మిది సార్లు వాలంటీర్లు ప్రతి గడప తొక్కి జ్వరం ఉందా లేదా అని సర్వేలెన్స్ చేశారు. ఈరోజు ఆ సర్వేలెన్స్ లోపం ఉంది. ఈ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైతే పక్కకు పెట్టిందో ఇంటింటికి వచ్చేవాళ్ళు లేరు, ఇంటింటికి వచ్చి సర్వేలెన్స్ చేసేవాళ్ళు లేరు. జ్వరం వచ్చిందా మీ పాపకి, ఏదైనా దగ్గుందా జలుబుందా అని అడిగేవాళ్లే లేరు అని చెప్పి ఈరోజు నేను గట్టిగా ఈరోజు మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాలంటీర్లు ఎప్పుడైతే తీసేశారో సర్వేలెన్స్ జరిగే కార్యక్రమం జరగట్లా సరిగ్గా. ప్లస్ మూడోది, ఈ యొక్క medical department, medical and health department పూర్తిగా పూర్తిగా నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు లేరు, ప్రభుత్వ హాస్పిటల్స్లో మందులు లేవు, ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్యం అందట్లేదు. ఈరోజు అట్లానే ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమం చేశారు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు పెండింగ్ పెడితే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు నడవట్లేదు. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. వాళ్ళందరూ కూడా రేపు ఏడో తారీఖు నుంచి, అంటే ఏప్రిల్ ఈ నెల ఏడో తారీఖు నుంచి మేము సేవలన్నీ బంద్ చేస్తున్నామని డిక్లేర్ చేశారు. సో ఆరోగ్యశ్రీ సేవలు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయటం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని తీసేసి సర్వేలెన్స్ లేకపోవటం, హాస్పిటల్లో మందులు లేకపోవటం. ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఒక్కరైనా వీళ్ళందరూ వచ్చారు, కానీ ఈరోజు మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే రెండో చావు అయితే బర్డ్ ఫ్లూ గురించి కనీసం మినిస్టర్ ఇంతవరకు ప్రిన్సిపల్ సెక్రటరీని కానీ హెల్త్ డిపార్ట్మెంట్ మినిస్టర్ కానీ కనీసం వచ్చి ఈ ఈ యొక్క ప్రదేశాన్ని ఈరోజు పరిశీలించిన కార్యక్రమం చేయలేదు, ఈ కుటుంబాన్ని పరామర్శించిన కార్యక్రమం జరగలేదు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పి ఈరోజు నేను డిమాండ్, ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే మూడోది, ఈ కుటుంబానికి ప్రభుత్వం ఎక్స్గ్రేషియో ప్రకటించాలి. పెద్ద ఎత్తున ఈ కుటుంబాన్ని ఈ కుటుంబానికి ఆ పాపకి న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కనీసం ఎవరు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి చేయలేదు ఇంతవరకు. వీళ్ళకి ఎయిమ్స్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యానికి చాలా ఖర్చు అయింది. అంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వైద్యం చేయించారు, తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఈ కుటుంబాన్ని ఎక్స్గ్రేషియో ప్రకటించాలి ఇమీడియట్గా. మినిస్టరు మినిస్టర్ వచ్చి ఈ యొక్క ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఏం జరిగిందో వాస్తవాలు ఎంక్వైరీ చేయాలి. ఈరోజు మేము వచ్చి అడిగితే ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు పది కోళ్ళు చనిపోయాయంటే ఇప్పుడు వెళ్ళి పరిశీలించడానికి వెళ్తున్నారు వీళ్ళు. కాబట్టి వాస్తవాలు ఏంటి, ఎక్కడి నుంచి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఎందుకు, దీనికి కారణం ఏంటి అని పర్యవేక్షణ చేయాలి, సర్వేలెన్స్ చేయాలి. ఈ కుటుంబంలో ఉన్న మిగిలిన మిగిలిన కుటుంబ సభ్యులు కూడా పరీక్షలు చేయాలి. వీటన్నిటి కూడా చేసి ఈ చుట్టుపక్కలంతా కూడా నివారించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లానే ఆరోగ్యశ్రీలో ఈ జబ్బుకు కూడా యాడ్ చేసి హాస్పిటల్స్లో వైద్యం ఫ్రీగా లభించేటట్టు చర్యలు తీసుకోవాలి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా డిమాండ్ చేస్తున్నాను. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా డబ్బులు పే చేయించాలి ఇమీడియట్గా, తక్షణమే డబ్బులు కడితే కానీ వైద్యం చేయన అనే పరిస్థితికి వెళ్ళారు. ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా డబ్బులు పే చేసినట్టయితే వైద్యం బాగా అందుతుంది పేద ప్రజలకని ఈరోజు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.